మంది సైనికులు నాతో ఉన్నట్లు నువ్వు నా పక్కన ఉంటే విజయమే నా పక్కన ఉన్నట్లు అన్నాడంట. అలాగనే మనం కూడా శరీర బలాన్ని చూసి అహంకరించకూడదు. నా అకౌంట్ లో లక్షలు ఉన్నాయి, కోట్లు ఉన్నాయి, నాకు ఫ్లాట్లు ఉన్నాయి బెంగళూరులో, హైదరాబాద్ లో, నా పిల్లలు అమెరికాలో లక్షలు సంపాదిస్తున్నారని నువ్వు అహంకరించవలదు. తర్వాత నాకు బంధుగణం ఉంది, నేను ఫోన్ చేస్తే ఎమ్మెల్యే ఎంపీలైనా పలుకుతారు అన్నటువంటి అహంకారం ఉండవలదు. అవన్నీ అశాశ్వతములే. అందుకే శంకరాచార్యులు వారు భజగోవిందములు అన్నారు, మా గురు ధన జన యవ్వన గర్వం. నాయనా, శరీరంలో శక్తి ఉందనో, ధనం ఉందనో, జనబలం ఉందనో, బంధుబలం ఉందనో, స్నేహితుల బలం ఉందనో, కులబలం ఉందనో అహంకరించకు సుమా. ఈ దేహాన్ని వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు నీతో అవి ఏమీ రావు. నీతో పాటు వచ్చేది ఏమిటంటే నువ్వు చేసిన ధర్మం నీతో పాటు వస్తుంది, నీ మనసుల్లో ఉన్నటువంటి భక్తి నీతో పాటు వస్తుంది, నువ్వు తెలుసుకున్నటువంటి భగవద్గీత శాస్త్రంలో చెప్పినటువంటి అద్వైత ఆత్మజ్ఞానం నీతో పాటు వస్తాయి, కానీ ఏది రావు అంటారు. అంతేనా కదా? కాబట్టి కొద్ది కొద్దిగా వ్యామోహాలు తగ్గించుకోండి. ఏది శాశ్వతం కాదు. నువ్వు కట్టుకున్న ఇంటి గడప మీద చేయి పెట్టి నువ్వు నేను ఈ ఇంటిలో శాశ్వతంగా ఉంటానా అని అడగండి. ఆ ఇంటి గడప చెప్తాది నీకు నీలాంటి వాళ్ళని ఎంతమంది చూసినాను అంతేనా కదా? కాబట్టి భ్రమ పడకండి. నీ ఇంటి గోడ మీద చేపెట్టి అడగండి, నేను శాశ్వతమా అని. ఓ మూడు నాలుగు తరాలు ఇట్లా అనుకున్నారు, వాళ్ళు దాటిపోయినారు, నువ్వు పోతావు. రక్ష రక్ష పరమేశ్వర అన్నారు. ఏమన్నారు పెద్దలు? అన్యదా శరణం నాస్తి. నేను నా డబ్బు మీద నమ్మకం పెట్టుకోను, నా ఆస్తిపాస్తుల మీద నమ్మకం విశ్వాసం పెట్టుకోను, నా బంధుమిత్రాదుల మీద నమ్మకం పెట్టుకోను, నీ మీదనే నమ్మకం పెట్టుకుంటాను, నీ మీదనే విశ్వాసం పెట్టుకుంటాను పరమేశ్వర అని పెద్దలు మనకు చెప్పారు. కాబట్టి పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఏం కోరాలో కూడా తెలుసుకోండి. నిజమైనటువంటి వివేకం ఏంటంటే జీవితంలో పరమాత్మను నేను ఏం కోరాలి అన్నది కూడా చాలా మందికి తెలియదు. మనము అథర్వ వేదంలో ఒక శాంతి మంత్రం ఉంది, భద్రం కర్ణేభి శృణుయామ దేవా భద్రం పశ్యేమ అక్షభిర్యజత్రాః. ఆ ఋషులు అప్పట్లో మన పెద్దలు మన గురువులు కోరిక ఎట్లా కోరే వాళ్ళంటే పరమేశ్వరుని దగ్గరికి వెళ్ళి భద్రం కర్ణేభి శృణుయామ, ఓ దేవతలారా, ఓ పరమేశ్వర, మా చెవులతో ఎప్పుడూ నాలుగు లక్షల జీవరాశులుంటే మనుషులుగా మనం పుట్టాం, మనకు గొప్పదైనటువంటి బుద్ధి పరమాత్మ ఇచ్చాడు కాబట్టి.
నుండి మనం వెళ్ళిపోయే లోపే పరమాత్మను తెలుసుకోవాలి. ఈ దేహాన్ని వదిలే లోపే పరమాత్మను తెలుసుకోవాలి. ఒకవేళ అంత సమయం లేకపోతే జ్ఞానం తెలుసుకోవడానికి కనీసంలో కనీసం భగవంతుని నామం పలుకుతూ ఉండాలి. ఏం పలుకుతుండాలి? భగవంతుని నామం. అందుకే అయిపోయినది ఏదో అయిపోయింది, అయిపోయినది ఎలాగూ తిరిగి రాదు. కాబట్టి ఇప్పటి నుంచైనా నీ జీవితంలో నీ ఆలోచన విధానం మారాలి, నీ వ్యవహారం మారాలి. పరమేశ్వరుని యందు అచంచలమైనటువంటి విశ్వాసాన్ని నువ్వు పెంచుకోవాలి. అందుకోసమే మన సనాతన వైదిక ధర్మంలో ఋషులు, గురువులు, ఆచార్యులు వీళ్ళందరూ ఇన్ని గ్రంథాలు, ఇన్ని శాస్త్రాలు, ఇన్ని దేవాలయ వ్యవస్థలు, ఇన్ని కైంకర్యాలు ఎందుకు పెట్టారంటే కనీసం ఏదో ఒకటైనా నువ్వు చేసి పుణ్యం సంపాదించుకుంటావు, ఏదో ఒకటైనా నువ్వు తెలుసుకొని పరమాత్మను చేరుతావని మనకు పెట్టడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు కార్తీక దీపాలు వెలుగుతుంటే సాక్షాత్తు ఒక్కొక్క దీపం ఒక్కొక్క దీపం కూడా ఒక్కొక్క శివునిలాగా ఎంత దేదీప్యమానంగా వెలుగుతున్నాయో చూడండి. ఇంత గొప్ప అవకాశం ఏ దేశంలో అయినా ఉందా? ఏ మతంలో అయినా ఉందా? ఏ జాతిలో అయినా ఉందా? కాబట్టి మనం ఈ భరత భూమిలో ఒక హైందవునిగా పుట్టామంటే అనేక జన్మలలో నువ్వు చేసినటువంటి పుణ్య ఫలము కాక ఇంకొకటి కానే కాదు. పూర్వము ఇలాగే కార్తీక మాసంలో ఒక దొంగవాడు ఎక్కువ దొంగతనాలు చేస్తుంటాడు. పది మంది భటులు ఎలాగైనా వీడిని పట్టుకోవాలి అని వాని కోసం కాపు కాసుకొని ఉంటారు. చివరికి వాడు ఒక చోట దొరుకుతాడు. దొరికిన వాడు మళ్ళీ తప్పించుకొని పరిగెత్తి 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 ఆ దొంగవాడు ఒక అడవిలోకి పోతాడు. మూడు కిలోమీటర్లు అడవి లోపలికి పోతాడు. అక్కడ ఒక పాత శివాలయం ఉంటుంది. ఆ రోజు ఇట్లనే కార్తీక మాసంలో సోమవారం ఎవరో సాయంత్రం భక్తులు వచ్చి దీపం పెట్టిపోయింటారు. వాడు ఆ పాత శివాలయంలోకి వెళ్ళి దొంగవాడు ఇక్కడ ఏమన్నా పాములు వస్తాయేమో చీకటైతే అని ఆ దీపం ఒత్తిడి కొద్దిగా పైకి జరుపుతాడు, ఇంకా కొద్దిసేపు వెలుగుతాడు. తర్వాత బయటికి వస్తాడు, రాజుకు దొరకడు. కొన్ని సంవత్సరాలు వేరే రాజ్యంలో ఉండి చనిపోతాడు. అప్పుడు యమదూతలు వస్తాడయ్యా, వీడు చెయ్యని దొంగతనం లేదు, వీడు చెయ్యని పాపం లేదు, వీడిని తీసుకువెళ్ళాలని యమదూతలు వస్తారు. అప్పుడే శివకింకరులు వస్తారు. అయ్యా వీడు ఎన్ని పాపాలు చేసినాడు పక్కన పెట్టండి, కానీ కార్తీక మాసంలో సోమవారం రోజు
చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కానీ కామెంట్ చేయడం వలన.